అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ అల్హమ్దులిల్లా ఇంచుమించు ఇరవై తరావీలు అయిపోయాయి రమదాన్ నెలలో. ఇరవై ఒకటవ తరావీ నడుస్తుంది. రేపు లైలతుల్ ఖదర్ యొక్క మొదటి రాత్రి ప్రారంభం కూడా అయిపోయింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి ఏదైతే అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం కోసం, పుణ్యాలు అత్యధికంగా సంపాదించుకోవడం కోసం అల్లాహ్ తబారక్ తఆలా మనకు ప్రసాదించిన గొప్ప వరం. ఏ విధంగా అయితే సమస్త జీవరాశుల్లో అతి ఉత్తమమైనటువంటి జీవరాశి మానవుణ్ణి చేశాడో అల్లా, అదేవిధంగా మానవులలో అతి ఉత్తమమైనటువంటి మానవులు ప్రవక్తలుగా అల్లా చేశాడో, ఏ విధంగానైతే ప్రవక్తలలో కొందరు ప్రత్యేకమైనటువంటి దర్జా ఇచ్చి వారిని అతి ఉన్నతమైనటువంటి ప్రవక్తలుగా అల్లా తబారక్ తఆలా వారి యొక్క హోదాని ప్రసాదించాడో, అదేవిధంగా రోజులలో చూసుకుంటే శుక్రవారం జుమ్మాకి ప్రత్యేకత ఇచ్చి జుమ్మాను వారంలో అన్నిటికంటే ఉత్తమమైనటువంటి రోజుగా అల్లా ఏర్పాటు చేశాడో, అదేవిధంగా సమయాలలో ఫజర్ మరియు అసర్ ఏదైతే సమయాన్ని ప్రత్యేకంగా అల్లా తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో తెలియజేసి ఆ సమయం యొక్క విలువను పెంచాడో, అదేవిధంగా ఈ భూమండలంపై ఈ భూమండలంపై మస్జిద్లు ఎక్కడైతే నిర్మించబడతాయో ఆ మస్జిద్ యొక్క ప్రదేశాలను చాలా ఉన్నతమైనటువంటి ప్రదేశాలు అని తెలియజేయడం జరిగిందో, అదేవిధంగా పన్నెండు నెలల్లో అతి ఉన్నతమైన అతి ఉత్తమమైనటువంటి పుణ్యాలతో కూడినటువంటి నెల ఈ రమజాన్ నెల అని, ఈ రమజాన్ నెలలో ఆఖరి పది రోజులు అత్యున్నతమైనటువంటి రోజులని, ఈ ఆఖరి పది రోజుల్లో లైలతుల్ ఖదర్ ఉన్నటువంటి ఆ రాత్రి చాలా అత్యున్నతమైన రాత్రి అని అల్లా తబారకు తాలా మనందరికీ కూడా ఈ యొక్క రాత్రి యొక్క ఘనత తెలియజేశాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రాత్రి ఏదైతే అల్లా తబారకు తాలా మనకు ప్రసాదించాడో తక్కువ సమయంలో ఎక్కువ పుణ్యాలు సంపాదించుకునేటువంటి ఒక మంచి ఉద్దేశంతో అల్లా తబారకు తాలా మనందరికీ ప్రసాదించాడు. ఈ రాత్రి మూడు రకాలైన మనుషులు ఉంటారండి. ఒకరు ఎలాంటి వారు అంటే ఈ రాత్రి యొక్క ఘనతను ఏమీ పట్టించుకోకుండా మిగతా రాత్రులు ఎలాగో ఈ రాత్రి కూడా అంతే అన్నట్టుగా వాళ్ళు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వదిలేస్తారు. వీరు నష్టపోయిన వాళ్ళు. రెండో వాళ్ళు ఎవరంటే ఈ రాత్రిని పుణ్యకార్యాలు చేసుకోవడానికి ఉత్తమమైన రాత్రిగానే భావిస్తారు. కొన్ని పుణ్యాలు చేసుకొని తమ యొక్క పనుల్లో నిమగ్నం అయిపోతారు. వీళ్ళు పూర్తిగా నష్టపోలేదు, అలాగని బాగా ఉన్నతమైనటువంటి పుణ్యాలు కూడా సంపాదించుకోవాలి. మరి మూడో రకం వారు ఎవరంటే ఈ రాత్రిని అల్లా యొక్క గొప్ప వరంగా భావిస్తారు. ఈ రాత్రిని అల్లా యొక్క ఆరాధనలో ఎక్కువగా గడపడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటి వారు ఈ రాత్రి యొక్క పుణ్యాన్ని ఎక్కువగా సంపాదించుకున్నట్టు. అయితే ఇందాక కామెంట్ బాక్స్లో ఒక ప్రశ్న వచ్చింది, ఏంటంటే అఫ్రోజ్ మీరు తప్పనిసరిగా రాత్రంతా జాగారం చేయాలా అని చెప్పి అడిగారు. తప్పనిసరిగా జాగారం అంతా చేయటం ఇంపార్టెంట్ కాదండి, బాగా గుర్తుంచుకోండి. ఎంతసేపు జాగారం చేసామన్నది కాదు, ఎంతసేపు మనం ధ్యానముగా అల్లాని ఆరాధించాము, ధ్యానముగా అల్లాతో మనం దువా చేశాము, ధ్యానముగా అల్లా నామస్మరణ చేశాము అన్నదే ముఖ్యం. ఓకేనా? ఎందుకంటే పరధ్యానంతో మనం అల్లా ఆరాధన చేయడం కంటే కొంచెం చేసిన ధ్యానంగా చేయడం చాలా ఉత్తమం. ఇది వాస్తవం. అయితే సోదరులారా, సోదరీమణులారా, విషయం ఏంటంటే ఈ రాత్రి మరో రెండు రకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు. ఇందులో అతి ముఖ్యంగా యువత, యువకులు ఉంటారు. వారు ఎలాగంటే సమయాన్ని అల్లా ఆరాధనలో గడిపే వాళ్ళు ఒక రకమైతే, రెండో రకం వాళ్ళు సమయాన్ని వ్యర్థంగా గడుపుతూ రోడ్ల మీద కేకలేసుకుంటూ, రోడ్ల మీద అరుచుకుంటూ, కొద్దిమంది అయితే బైక్ని బాగా రేస్ చేస్తూ సైలెన్సర్ గొట్టాన్ని తీసేసి హడావిడి చేస్తూ రోడ్ల మీద తిరిగేటువంటి వాళ్ళు కూడా కొద్దిమంది ఉంటారు. వీళ్ళు ఇస్లాంకి చెడ్డ పేరు తేవడం తప్ప వీళ్ళ వల్ల ఎలాంటి లాభం కూడా లేదు, ఎలాంటి లాభం లేదు. ఎందుకంటే కేకలేయటానికి, అరుపులేయటానికి, బళ్ళు యొక్క సైలెన్సర్ తీసేసి ఓ సౌండ్లు చేయడానికి కాదు, మీ వల్ల డిస్టర్బెన్స్ తప్ప ఏమి లేదు. ఇలాంటి వాళ్ళు కొద్ది మంది ఉంటారు. వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత పెద్దోళ్ళది ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే, దురదృష్టం బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళు పెద్దవాళ్ల మాటని కూడా లెక్క చేసేవాళ్ళు కాదు. సోదరులారా, బాగా గుర్తుంచుకోండి, మన వల్ల ఇస్లాంకి మంచి పేరు రాకపోయినా పర్లా చెడ్డ పేరు రాకూడదు. మన వల్ల చెడ్డ పేరు వచ్చిందా మన వల్ల ఇస్లాంకి, దానికి మనమే బాధ్యులం, మనమే కారుకులం, మనమే అల్లా దగ్గర పట్టుబడదాం. బైక్ రేస్ చేసి, అలర చేసి, హడావిడి చేసి ఎదుటోళ్ళ యొక్క నిద్రని డిస్టర్బ్ చేయడానికా కాదు సోదరులారా, అలా ఉండకూడదు. అదేవిధంగా రెండో విషయం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, కొద్దిమంది మైకులు బయటకు ఎట్టేస్తారు. మైకులు రాత్రులు పడుకునే సమయం చుట్టుపక్కల వాళ్ళు నిద్ర అవుతూ ఉంటారు. మనం చేస్తుంది నఫిల్ పని, నఫిల్ ఆరాధనలో, నఫిల్ నమాజులు.
చుట్టుపక్కల వాళ్ళు రాత్రి డిస్టర్బ్ చేయడానికి ఇది ఎక్కడ ఇస్లాం పుణ్యకార్యంగా చెప్పలేదు, ఎక్కడ పుణ్యకార్యంగా చెప్పలేదు. లోపల మైక్ పెట్టుకోండి, మసీదు లోపల మాట్లాడుకోండి, మసీదు లోపల వినిపించేలా చెప్పుకోండి, మసీదు లోపల వరకు కూడా మీరు వినండి. బయట వాళ్ళకి పెట్టేసి డిస్టర్బ్ చేయ చేయటం ఎక్కడ చెప్పలేదండి ఇస్లాం. నేను ఒక ప్రయాణంలో ఒక ప్రసంగం కోసం వెళ్తూ ఉంటే దారిలో ఆగాను ఒక ప్రదేశంలో. ఉదయం ఫజర్ నమాజ్ చదువుకొని నా ప్రయాణం ముందుకు సాగించాలి. ఫజర్ నమాజ్కి అక్కడ ఆగాను. ఫజర్ నమాజ్ ఆగిన తర్వాత మైక్లో ప్రొద్దున్నే ఆయన ఒక పుస్తకం చదువుతున్నారు గురువు గారు. ఆ యొక్క పుస్తక పఠనం ఉర్దూలో చేస్తున్నారు. మైక్లో పెట్టి బయట చుట్టుపక్కల ముస్లిమేతరులే నివసిస్తున్నారు అక్కడ. నేను బయటకు వస్తుంటే, ఏంటి సాహిబ్ గారు, ఏంటి మాకు ఇది, పడుకునేవరేంటండి, ఇలా చేస్తే ఎలాగండి మీరు అంటే, నేను అన్నా, నేను ఈ ఊరు ఆయన కాదండి బాబు, నాకు ఇక్కడ ఏం సంబంధం లేదు, నమాజ్ చేసి వెళ్ళిపోదామని చెప్పి ఆగాను అంతే భయ్. కానీ ఇది మాత్రం అయితే రాంగే, ఇది తప్పే అని చెప్పేసి నేను అన్నా. ఎందుకని తప్పే అది? ఎవరి నిద్రను పాడు చేసేస్తానికి, ఎవరి నిద్రను పాడు చేసేస్తారండి? ఏదో నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు అజాన్ అంటే ఓకే, మైకులు ఎట్టేసి పదిహేను ఇరవై నిమిషాలండి, పదిహేను ఇరవై నిమిషాలు మాట్లాడితేనే, అది పుస్తకం చదువుతూనే. ఇది ఇస్లాం చెప్పలేదు సోదరులారా, ఇది ఇస్లాం చెప్పలేదు. మనం వేరే వాళ్ళని డిస్టర్బ్ చేసి వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇలా చెప్పలేదు సోదరులారా, సోదరీమల్లారా. అతి ముఖ్యంగా లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి రేపు రాత్రి బాగా గుర్తుంచుకోండి. ఈ సైలెన్సర్లు తీసేసి బళ్ళు రేజ్ చేయడం, అరుపులు అరుస్తూ కేకలు వేసుకుంటూ రోడ్ల మీద తిరగడం, భయ్ అల్లా ఆరాధన కోసం లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి ఆరాధన చేసుకోకపోతే నిద్రించండి, పడుకోండి, మీ వల్ల ఎవరికి నష్టం ఉండదు. అంతేగాని ఈ పనులు చేయడం ఏంటంటే అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమల్లారా, ఏది ఏమైనప్పటికీ అల్లాతో దువా, అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా మన సమయం అంతా కూడా అల్లా యొక్క ఆరాధనలో గడిచేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాను రాజీ చేసుకునేటువంటి ఆచరణ చేస్తూ మన జీవితాన్ని కేవలం రంజాన్ నెలలోనే కాకుండా మిగతా జీవితం అంతా కూడా అల్లాను రాజీ చేసుకునేటువంటి పనులు చేస్తూ జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. సోదరులారా, సోదరీమల్లారా, మీ అందరితో నా విన్నపం, దువా చేయండి అల్లా తబారక్ తాలా నా ప్రయాణాలన్నీ కూడా సులభతరం చేయాలని, అదేవిధంగా ఆడవాళ్ల కోసం ఎక్కువగా దీని యొక్క పని చేయండి. బయట ఆడపిల్లల పరిస్థితి బాగాలేదు. మన బంగారం సరిగ్గా ఉంటే కంసాలోళ్ళని అనాల్సిన పని ఉందని చెప్పి పెద్దోళ్ళు అంటూ ఉంటారు. అలాగే మన పిల్లల్ని మనం సరిగ్గా పెట్టుకోవాలి. అలాగే మగపిల్లల్ని కూడా మనం సరి చేసుకోవాలి. వీళ్ళు కూడా కొద్దిమంది సరిగ్గా లేరు. వీళ్ళు కూడా పరాయి అమ్మాయిల్ని చెడుగా చూడటం, పరాయి పిల్లలతోటి చెడుగా మాట్లాడటం కొద్దిమంది మగపిల్లలు చేస్తున్నారు. అలాంటి మగపిల్లలకి ఆదివారం ఒక పదిహేను ఇరవై మందిని జమ చేయండి. వాళ్ళతో మాట్లాడండి ప్రేమగా, వాళ్ళకి చెప్పండి వాళ్ళకి ఇస్లాం అంటే ఏంటి, అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఏంటి, ప్రవక్త పద్ధతి ఏంటి. అలాగే ఆడపిల్లలు కూడా జమ చేయండి, పరదాలో పెట్టండి లోపల. మనం డైరెక్ట్గా వాళ్ళతో చూడకుండా వాళ్ళకు కూడా అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఏంటి, ప్రవక్త సుల్లాహం యొక్క పద్ధతి ఏంటో చెప్పండి. లేకపోతే పట్టుబడిపోతాం అల్లా దగ్గర. మన సమాజం మన కళ్ళ ముందే నాశనం అయిపోతుంది. మన వల్ల ఇస్లాంకి చెడ్డ పేరు వస్తుంది. దానివల్ల ఇక్కడ కూడా మన అవమానం అవుతాం, అక్కడ అల్లా దగ్గర కూడా అవమానం అయిపోతాం. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.